హాయ్ అండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా! ఈ బ్లౌజ్‌కి వర్క్ అనేది చాలా పైకొచ్చిందండి. ఇది చూసారు కదా! 8.5 ఇంచీలే వచ్చింది.
సో
డీప్ అయితే ఎక్కువే వస్తది కదండీ. కొంతమందికి 10 ఇంచీలు, 11 అలాగే వస్తది కదా! అలాంటప్పుడు అయితే మనం ఎలా కట్ చేసుకోవాలని చెప్తాను. అయితే ఇక్కడ బ్యాక్ పార్ట్ వచ్చేసి 16 ఇంచీలండి. 16 ఇంచీలు వచ్చినప్పుడు ఈ బ్యాక్‌కి కరెక్ట్‌గా తీసేసుకొని ఈ పైన చూసారా? ఈ పైన నెక్ డీప్ అనేది పెంచేసుకోవాలన్నమాట. ఈ ప్లెయిన్ క్లాత్ అయితే ఉండాలండి. అలా ఉంటేనే మనకి నెక్ అనేది కరెక్ట్‌గా వస్తది. ఇగోండి చూసారా? ఈ లైనింగ్ క్లాత్ మొత్తం కలిపి 16 ఇంచులు వచ్చింది. ఈ క్లాత్ ఎలాగుందో అంతవరకు ఇలాగ అడ్జస్ట్ చేసి పెట్టేసుకొని ఈ పైన ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా! ఈ ప్లెయిన్ క్లాత్ ఏమొచ్చి 2.5 ఇంచీలు అనేది ఇక్కడట పైకి పెట్టేసుకొని కటింగ్ చేసుకుంటేనే మనకి డీప్ అనేది పెరుగుతుందండి. లేదంటే సేమ్ ఎంత ఉందో అంతవరకే మనం కట్ చేసామనుకోండి పైకి వచ్చేస్తుంది, బ్లౌజ్ కూడా బాగోదు.
సో కొన్ని
బ్లౌజులకి అయితే ఇక్కడ నెక్ దగ్గర కటింగ్ కూడా వస్తుందండి. అంటే వేరే క్లాత్ అనేది యాడ్ చేస్తారు కదా, అప్పుడు
సో కొంత క్లాత్ అనేది జాయిన్ చేసేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి.
ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. Thank you.